శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు ఆదివారం రోజు పాలతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రే ధనవంతులుగా మారిపోతారు. తిరుగులేని రాజయోగం పడుతుంది. విపరీతంగా ధనాన్ని సంపాదిస్తారు. ఆదివారం రోజు ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారో, ధనం లేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో, ఉద్యోగం చేసే చోట, ఇంటి వద్ద శత్రువుల వలన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో, అటువంటి వారు ఆదివారం రోజు పాలతో కనుక ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక సమస్యలు, శత్రు బాధలు, ఇతరుల ఏడుపులన్నీ కూడా తొలగిపోతాయి. అందరి ఇళ్లలో పాలనేవి ఉంటాయి. 2 స్పూన్ల పాలతో కనుక కొంచెం ఇది కలిపి మీ గుమ్మం ముందు చల్లితే వెంటనే మీ దశ తిరిగిపోతుంది. చాలా అద్భుతమైన పరిహారము. చేసుకోగలిగిన వారికి, చేసుకోలేని వారికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలామంది కూడా జాతకంలో గ్రహదోషాలు ఉంటాయి. ఈ గ్రహ దోషాల వల్ల ఎన్నెన్నో సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి పెద్ద దోషాలు తొలగించుకోవడానికి, మీ జాతకాన్ని మార్చుకోవడానికి కూడా ఈ పరిహారం అనేది ఎంతో చక్కగా ఉపయోగపడుతుందని, గుమ్మం ముందు ఇదొక్కటి చల్లితే చాలు మీ జాతకమే అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా గుమ్మాలు ఉంటాయి, ఖచ్చితంగా ఉండాలి కూడా. మనం ఈ గుమ్మాన్ని శ్రీరామ రక్షగా పెద్దలు భావిస్తూ ఉంటారు. చక్కగా గుమ్మానికి పసుపు, కుంకుమ, బియ్యపిండి ఇవన్నీ కలుపుకొని మంచిగా రాస్తారన్నమాట. ఎందుకంటే ఇంట్లోని వారు ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో ఆనందంగా ఉండాలని చెప్పి మనకు వెనకటి నుంచి కూడా వస్తున్న సాంప్రదాయం. అంతేకాకుండా గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానంగా పూజిస్తారు. ఎందుకంటే గుమ్మాన్ని ఎప్పుడు కూడా తొక్కకూడదు, గుమ్మం ముందు కూర్చోకూడదు, గుమ్మం మీద అంటే కాలు పెట్టి కుమ్మకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ప్రతిరోజు కూడా గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజు కాస్త పెరుగులో పసుపు వేసి గుమ్మానికి రాస్తే పచ్చగా కనిపిస్తుందన్నమాట. గుమ్మం అనేది కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గులు పెట్టి చాలా చక్కగా అలంకరించుకుంటూ ఉంటారు. అలా చేస్తూ ఉంటే కుటుంబం క్షేమంగా ఉంటుందని చెప్పి మన కుటుంబం ఎప్పుడు కూడా క్షేమంగా ఉండాలంటే ఒకటి ప్రతిరోజు గుమ్మాన్ని పూజించుకోవడం, రెండోది మన ఇంటిని ఇలవేలుపును మంచిగా కొలుచుకోవడం. ఈ రెండింటికన్నా మనం చేసుకుంటూ పోతే మనకి ఇంట్లో ఉండే వాళ్లకు ఆయురారోగ్యాలు అనేవి చక్కగా వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఏదైనా పండుగలు వచ్చినా కూడా గుమ్మానికి తోరణాలు కట్టడం అంటే సాక్షాత్తు అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించడానికి నిదర్శనంగా తోరణాన్ని గుమ్మానికి కడుతూ ఉంటారు. అంతేకాకుండా ఇంట్లోకి దేవతలు ఆహ్వానిస్తున్నట్టనమాట. ఇంకా రోగాలు దరిచేరనివ్వకుండా మన ఇంటిని అపరిశుభ్రతకు తావు లేకుండా నిలిచిపోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలి అంటారు మన పెద్దలు. ప్రతిరోజు కూడా గుమ్మాన్ని శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంటిని గుమ్మం కాపాడుతూ ఉంటుందన్నమాట. గుమ్మానికి ఒక్కటి చల్లి చూడండి, మీ జాతకం అనేది మారిపోతుంది. అంతేకాకుండా మీరు చేసే పనుల్లో అధిపతులుగా మారిపోతారని చెప్పి పండితులు కూడా చెప్తున్నారు. అయితే ఆదివారం రోజు రహస్యంగా గుమ్మంపై ఏది చెల్లితే మనకి శుభ ఫలితాలనేవి వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటగా చిన్న గ్లాసును తీసుకోవాలి, లేదంటే ఏదైనా గాజు గ్లాస్ అయినా సరే ఏ చిన్న గ్లాస్ అయినా తీసుకోవాలి. అందులో 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ పాలు వేసుకోండి. అంటే ఆ పాలల్లో చిటికెడు కుంకుమ కూడా వేసుకోవాలి. అయితే చిటికెడు కుంకుమ వేసుకున్న తర్వాత చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకుని బాగా కలుపుకోండి. అలా ఆ కలిపిన పాలను గుమ్మం ముందు చిలకరించండి. గడప పైన చిలకరించాలన్నమాట. దీనివల్ల ఏంటంటే కనుక ఆ కుటుంబంలో ఎలాంటి తీవ్రమైన సమస్యలు ఏమైనా సరే, ఆర్థిక సమస్యలు ఉన్నా, లేదంటే ఇంట్లో ఉండేవారికి జాతక దోషాలు ఉన్నా, లేదంటే ఏ పనులు చేసినా కలిసి రాకపోయినా, లేదంటే మీకు అమ్మవారు అసలు కరుణించలేకపోయినా సరే, అంటే మీరు ఏ పని చేయాలన్నా సరే అది కలిసి రావడం లేదన్నా, ధనం మీ ఇంటికి రావడం లేదన్నా సరే, ఏ సమస్య అయినా సరే మీరు ఇప్పటి వరకు ఏ సమస్యలతో మీరు బాధపడుతున్నారో అవన్నీ కూడా పోవాలని మనస్ఫూర్తిగా మనసులో అమ్మవారికి చెప్పుకుని మీ సమస్యలు పూర్తిగా పోవాలని సంకల్పం అయితే చెప్పుకోండి. ఇక గుమ్మం దగ్గర నుంచి పాలు పోసిన తర్వాత ఇంకేమైనా సరే కొంచెం పాలు ఉంటే బయట గేటు దగ్గర కూడా కొంచెం పాలను చిలకరించవచ్చు. ఈ పరిహారాన్ని చక్కగా ఈ రోజు చేసుకుంటే కనుక మీ జాతకంలో ఉండే పెద్ద పెద్ద దోషాలన్నీ కూడా పోతాయి. మీ జాతకం మొత్తం కూడా మారిపోతుంది. కష్టాలు పోతాయి, ఆర్థిక సమస్యలు తీరుతాయి, మీ జీవితంలో ఉండే దరిద్రం మొత్తం కూడా వెళ్ళిపోతుంది. మీరు వద్దన్నా కానీ సకల ఐశ్వర్యాలు అనేవి మీకు కలిగి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఆగిపోయిన ధనం వస్తుంది. ధన ద్వారాలనేవి తెరుచుకుంటాయి. మీ ధన సంపద పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం రోజు రాత్రి 12 లోపు రహస్యంగా ఈ కుంకుమను పచ్చకర్పూరం కలిపిన పాలను ఇంటి ద్వారం పైన చల్లండి. ఇలా చల్లడం వల్ల మీ కష్టాలు తొలగించుకుని మీ జాతకంలో ఉండేటటువంటి దోషాలను కూడా తొలగించుకుని మీకుండేటటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా పోయి సంతోషంగా జీవించండి. అమ్మవారి మహిమల ద్వారా వచ్చిన ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి.
అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.